కానీ ఇక్కడ ఎందరో దత్తమంత్ర ఉపాసకులు ఉన్నారు. మంత్రాల్ని బీజాక్షరాల్ని సభల్లో చెప్పరాదు అని శాస్త్ర నియమాన్ని నేను గౌరవిస్తూ బీజాక్షరాన్ని చెప్పట్లేదు. కానీ చాలామందికి తెలుసు, బయటకు అనకండి, తెలిసిన వారికి నమస్కారం. కానీ రహస్యం ఏమిటో లోపల దాగుంది. దత్త బీజాక్షరంలో రెండే అక్షరాలు ఉంటాయి. ఒకటి దకారం, రెండవది రామ షడక్షరికి ప్రధానమైనటువంటి రామ్ బీజం కలిసి ఉంటుంది. ఈ దకార రకారములు కలిస్తే దత్త అక్షరం, దత్త బీజమంత్రం. అంటే దత్త బీజ మంత్రంలో ఏదుందో అదే రాముడు, అదే దత్తుడు. దత్తునికి రామునికి ఉన్న అభేద భావాన్ని తెలుసుకోవాలి. అందుకే రామచంద్రమూర్తి తారక బ్రహ్మగా చిన్ముద్రాంకితుడై సీతాసమేతుడై పట్టాభిమూర్తి అయి ఉన్నటువంటిది తారక బ్రహ్మ ధ్యాన శ్లోకం. ఇది ఒక రహస్యం అండి ఇక్కడ. ఆ రహస్యం ఎవరికి తెలుసు? ఎవరికి తెలుస్తుంది? వాల్మీకి చెప్పాడు, ఋషులకే తెలుసు. కనుక రాముణ్ణి అర్థం చేసుకోవాలంటే ఋషుల యాంగిల్, ఋషుల అప్రోచ్ చూడాలి ఇక్కడ. అందుకే మహానుభావుడైనటువంటి అత్రి సేయమ్మాతేవతేనఘ అని చెప్పి రామచంద్రమూర్తిలో దత్తుడిని దర్శించాడు. ఇవాళ మనకి జంభాసుర సంహార గాథలో రావణాసుర సంహారకుడైన రామచంద్రమూర్తిని మనం ఇప్పుడు దర్శించాం. ఇక్కడ ఈ దివ్యమైన గాథలో ఉన్నటువంటి ఆంతర్యం ఇలా తెలుసుకుంటున్నాం. అందుకే మహానుభావుడైనటువంటి దత్తుని యొక్క అవతార గాథ, నామవైభవం, అనఘ అనబడే నామం యొక్క వైభవం, ఇన్ని మనం చెప్పుకుని వాళ్ళ ధన్యులమైపోయాం. అటు తర్వాత విశేషించి కథని తెలియజేస్తూ ఉన్నారు వేదధర్ములు వారి దీపకులకు అని సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకి చెప్తున్నారు. స్వామి, ఆయన ఎవరందరికో ఎవరెవరికో ఎందరెందరికో గురువయ్యాడు. అయినప్పటికీ ప్రధానంగా చెప్పుకున్నటువంటి శిష్యుల్లో ప్రహ్లాదాదిభ్య ఊచివా అన్న మాట ఉన్నది. అది భాగవతంలో ఉన్నదండి. షష్ఠ అత్రేరపత్యత్వం ప్రాప్తవాన్ అనసూయయా అనేటువంటి మాట ఉన్నది ఇక్కడ. అందులో ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ అన్నారు. అలర్కాయ ప్రహ్లాదాదిభ్య, అలర్కుడికి ప్రహ్లాదుడికి ఆయన వేదాంత విద్యను బోధించాడు అనే మాట స్పష్టంగా గోచరిస్తున్నది. అదేవిధంగా యదు మహారాజుకి హైహయుడికి బోధించారు అన్నారు. యదు మహారాజు యదువు ఆయనకు బోధించాడు, హైహయునికి బోధించాడు. హైహయుడు అంటే కార్తవీర్యార్జునుడు, ఆయనకు బోధించాడు. అంటే వీరి నలుగురి చరిత్ర మనకి ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ప్రస్తావన చేయబడుతుంది. మొదటిది ప్రహ్లాదుడు, అన్వీక్షకీం అలర్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివా అని అన్నాడు ఇక్కడ. అలర్కుడు కథ చాలా పెద్దది, ప్రహ్లాదుడి కథ చెప్పుకుందాం. ప్రహ్లాదుడికి బోధించట. ఈ విషయం ఎక్కడున్నదయ్యా అంటే భాగవతంలో ఉందండి. అది ఎక్కడ? అష్టమ స్కంధంలో ఉన్నది. ఆ కథని ఇందులో ప్రస్తావన చేస్తున్నాడు మళ్ళీ బ్రహ్మాండ పురాణంలో. ఇది నారదుల వారు ధర్మరాజుకు తెలియజేశారు అన్నారు. నారదుల వారు ధర్మరాజుకు చెప్పినట్లే భాగవతంలో కూడా ఉన్నది ఇక్కడ. ఇంచుమించు ఆ శ్లోకములే కొన్ని కొన్ని మార్పులతో ఇక్కడ కనబడుతున్నాయి. ఏంటయ్యా భాగవతంలో ఇక్కడ కనబడుతుంది, లేదా ఇక్కడిది భాగవతంలో కనబడుతుందా అంటే అందులోంచి ఇందులోకి తెచ్చారండి అని రీసెర్చ్ స్కాలర్స్ చెప్తారు. కానీ అది ఇది రాసింది ఒకే వ్యాసుడు కనుక యథాతథంగా స్వీకరించాడని సంప్రదాయవాది చెప్తాడు. తెలుసుకోండి ఇక్కడ అవే శ్లోకములు ఇక్కడ కనబడుతున్నాయి. చాలా విశేషమైన మాట ఇది. పైగా ఈ కథను చెప్తున్నది ఎవరు? ప్రధానంగా మహానుభావుడైనటువంటి నారదుల వారు చెప్తున్నారు ఈ కథని. చాలా దివ్యమైన వృత్తాంతమయ్యా. మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుల వారు ఏ విధంగా ప్రహ్లాదును అనుగ్రహించారో చెప్తున్నారు. ఒకప్పుడు ప్రహ్లాదుడు వారు సంచారం చేస్తున్నారట దేశమంతా. ఎందుకంటే లోకవృత్తిని గమనించడానికై ఆయన విహరిస్తున్నాడు అన్నారు. ఇక్కడ లోకవృత్తికై లోకవృత్తిని గమనించడానికి తిరుగుతున్నాడు. ఎందుకంటే రాజైనటువంటి వాడు లోకవృత్తుల్ని గమనించడం ఒకటి, అంటే లోకం ఎలా నడుస్తోందో తెలుసుకోవడం. అలాగే లోకతత్వ వివిత్సయా అని ఒక మాట వేశారు. లోకం యొక్క తత్వాన్ని తెలుసుకున్నట్టుకై అన్నారు ఇక్కడ. అంటే ఫిలాసఫీ అనేది ఎక్కడో ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ వచ్చేది కాదు, లోకరీతిని గమనించాలి. అసలు మన సంస్కృతి ఏం చెప్తుందంటే విద్య అనేది గురువు ద్వారా కొంత, పాఠాల ద్వారా కొంత, సహ విద్యార్థుల ద్వారా వారితో చర్చ ద్వారా కొంత, దేశాటనం వల్ల కొంత అని చెప్పారు. కనుక ప్రపంచాన్ని ఎందుకు తిరగాలంటే టూరిస్ట్ ఇంట్రెస్ట్తో కాదు, ఎడ్యుకేషన్గా తిరగాలంటే. అప్పుడు లోకజ్ఞానమే కాదు, లోకతత్వజ్ఞానం కూడా లభిస్తుంది. అందరినీ పరిశీలించాకే తెలుస్తుందండి ఇదా ప్రపంచం, పరమార్థం ఏదుందో తెలుస్తుంది. అందుకే పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయత్తని పెద్ద మంత్రమే ఉపనిషత్తులో చెప్పబడుతున్నది. లోకాన్ని పరిశీలించినటువంటి జ్ఞాని ఒక్కసారి వైరాగ్యాన్ని పొందగలడు, ఏది సత్యమో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడట. అందు మహానుభావుడైన ప్రహ్లాదుడు దదర్శ లోకాన్ విచరన్ లోకతత్వ వివిత్సయా అలా తిరుగుతూ ఉంటే ఒక చోట ఒక ఆయన కనబడ్డాట. ఎలా ఉన్నా అంటే చూడ్డానికి పిచ్చివాళ్ళ కనబడి ఉన్నాడు, భూమి మీద పడుకున్నాడు అలాగా ఒకే చోట, ఒళ్ళంతా దుమ్ము పట్టుకుపోయింది, చూడ్డానికి మహా తేజస్సుగా ఉందట. అలాంటి వాళ్ళని ఎవరు పోల్చుకోరు, ఎవరు పిచ్చోడు పడుకున్నాడు అంటూ అనుకుంటారు. అక్కడ ఎవరో ఈయన అని ప్రశ్న వచ్చి మఠం వేసి కూర్చుని అడిగాడు అంటేనే అడిగిన వాడికి ఏదో రోజులు బాగుపడుతున్నాయని అర్థం ఇక్కడ. వెంటనే మఠం వేసి కూర్చుని అని నమస్కారం చేసి అంటున్నాడు, ఈయన సామాన్యుడు కాడు, ఈయన ఏ ఆశ్రమానికి చెందినవాడు చిహ్నాలు కనిపించట్లేదు, ఏ వర్ణానికి కానీ ఏ ఆశ్రమానికి చెందినవాడు కాడు, మహాతేజస్సుతో ఉన్నాడు, మట్టిలో మాణిక్యంలాగా మట్టితో మాణిక్యంలా ప్రకాశిస్తున్నాడు ఈయన. కానీ మహానుభావుడని ఒక్కసారి నమస్కారం చేసి స్వామి అంటూ సంబోధించి, భగవన్ బిభర్షికాయం పీవానం సోద్యమో భోగవాన్యథ, నీ ఒళ్ళు చాలా బలంగా ఉంది, పుష్టిగా ఉంది, మహా తేజస్సుతో ఉన్నది, పైగా పెద్ద ప్రయత్నాలు చేసినవేవి సంపాదిస్తున్నట్టు లేవు. పెద్ద ప్రయత్నాలు చేసి భోగం సంపాదించి పుష్టిగా తుష్టిగా ఉంటారు ప్రతివారు. ప్రశ్న చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. పుష్టిగా తుష్టిగా ఉండాలంటే బాగా ప్రయత్నం చేసి సంపాదించాలి. నువ్వు పుష్టిగా తుష్టిగా ఉన్నావు, ముఖం ఎప్పుడు నవ్వుతూనే ఉంది చూసావా. అసలు విజయవంతమైన జీవితం అంటే ఎప్పుడు నవ్వుతూ బ్రతకగలగడం అండి. బాగా తెలుసుకోండి, ఎప్పుడు నవ్వుతూ బ్రతకడమే విజయ జీవితం. కానీ ఎప్పుడైనా నవ్వుతున్నామా మనం? దుమదుమలాడడం, విసుక్కోవడం, చిట్లించడం, ఈ ఎక్స్ప్రెషన్స్ ఉన్నంత నవ్వనే ఎక్స్ప్రెషన్ మహా కష్టం ఈ జీవితంలో. ఎందుకంటే పొద్దుట టెన్షను, వర్రి, సంపాదించాలి, భోగించాలి, దీనికి అంతుండదు, దానికి అంతుండదు. ఈ సంపాదనకి అంతులేదు, భోగానికి అంతులేదు, చివరికి అంతమైపోతాం. ఇది బ్రతుకు.
అసలు ఇంత పుష్టిగా ఇంత తుష్టిగా ఉండాలి అంటే ఎంతో సంపాదించాలి. నీ దగ్గర ఏమీ లేవు, సంపాదనకు సంబంధించినవి ఏమీ లేవు. పోనీ భోగాలు అనుభవిస్తున్నావన్న జాడా కనిపించట్లేదు, కానీ పుష్టి తుష్టి రెండూ నీకు కనబడుతున్నాయి. పైగా ఆ వర్చస్సు ఏమిటి, ముఖంలో చిరునవ్వు ఏమిటి. కొందరు ముఖాలు చూస్తే భయపడతామండి దగ్గరికి వెళ్ళడానికి. ఆ ప్రసన్నత ఎంత బాగా కనబడుతుందో ఏమిటి, ఎందువల్ల ఇలా ఉండగలుగుతున్నావు? ఈ ప్రశ్న వెయ్యడమే గొప్ప విషయం. ఎందువల్ల ఇలా ఉండగలుగుతున్నావు అంటే ఆయన తన గురించి చెప్తూ ఉన్నాడు. ఏం లేదయ్యా, నాకు దేని మీద కోరిక లేదు కనుక ఇలా ఉండగలుగుతున్నాను అన్నాడు. మొదటి సమాధానం అంత గొప్పగా చెప్పాడు. చెప్తూ ఈహోపరమయోర్నృణాం పదాన్యధ్యాత్మచక్షుష, జగత్తుని నేను చూసే చూపు వేరు, అది అధ్యాత్మచక్షుష, అధ్యాత్మ దృష్టితో చూస్తాను, అంటే ఆత్మదృష్టితో చూస్తాను, ఉపాధి దృష్టితో చూడను నేను. అదే జ్ఞానాల్లో గొప్ప జ్ఞానం ఏమిటంటే విభూతి యోగంలో krishna పరమాత్మ చెప్పాడు అధ్యాత్మ విద్యా విజ్ఞానం అని. ఆ అధ్యాత్మ దృష్టితో చూస్తాను కనుక నాకు అంతటా ఒకటే కనబడుతుంది. అంతా ఒకటే కనబడినప్పుడు నాకు ఇది కావాలి ఇది అక్కర్లేదని లేదు, అంతటా ఏది కనబడుతుందో అదే నా స్వరూపం. అది నాదై ఉన్నప్పుడు అది కావాలని లేదు, అది నాదై ఉన్నప్పుడు అది పోయేది లేదు. కనుక అది హేయము కాదు, ఉపాధేయము కాదు. నాది కానిదేది నాకు అక్కర్లేదు కనుక అది ఉపాధేయం కాదు, అక్కర్లేనిదేది నాకు కావాలనుకోను కనుక అది హేయము ఉపాధేయము రెండూ కాదు అని చెప్తూ ఉన్నాడు ఆయన. ఇది హేయోపాధేయ వర్జిత నామంలో మనం చూస్తాం. పైగా నువ్వు సామాన్యుడు కావయ్యా, భక్త్యా కేవలయా జ్ఞానం ధునోతి ధ్వాంతమర్కవత్, నువ్వు కేవలం విష్ణు భక్తుడువు, భగవాన్ హృద్గత సదా, నీలో ఎప్పుడూ భగవంతుడున్నాడు అని ప్రహ్లాదుడితో అంటున్నాడు. సామాన్యుడు అండి, ఐదేళ్ల నాడే పరమాత్మని సాక్షాత్కరింపజేసుకున్న మహానుభావుడు ఆయన ఇక్కడ.